Apartment three three nought two room నంబర్లో ఫ్లాట్లో ఒక లేడీ, తర్వాత ఒక ఆమెకు సంబంధించిన ఒక కొడుకు చనిపోయారని చెప్పి సమాచారం మీద మా పోలీసు వారు, తర్వాత నేను, మా ఇన్స్పెక్టర్ సీను విజిట్ చేయడం జరిగింది.
తీయకూడదు లోగల్ కట్ చేయి.
ఆ విజిట్ చేసిన క్రమంలో విచారణ చేస్తే అక్కడ ఏం తెలిసిందంటే, ఆ డిసీజ్ ఎవరైతే చనిపోయారో ఆమె పేరు బండ మీద అహుల్య అమూల్య అని చెప్పి తెలిసింది.
అమూల్య sir.
అలానే ఆమె చనిపోయిన కొడుకు కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది. ఆమె భర్త వచ్చి రవి రామగిరి మండల రెవెన్యూ మండల ఆఫీస్లో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతను అతను చాలా కాలం నుంచి, అంటే రెండు వేల ఇరవైలో ఆగస్టు నెలలో వీళ్ళకి మ్యారేజ్ జరగడం జరిగింది. అప్పటి నుంచి ఈ అహల్య అమూల్య తల్లిదండ్రుల్ని అడిషనల్ డోరీ గురించి, అలానే ఆ అమ్మాయి పేరుతో ఉన్న స్థలంలో ఇల్లు కట్టమని చెప్పి కట్టించమని చెప్పేసి వాళ్ళని హెరాస్ చేయటం, తర్వాత ఆ అమ్మాయిని కొట్టడం, తర్వాత శారీరకంగా మానసికంగా వేధించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ పేరెంట్స్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని కూడా తోలనాడటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో పదిహేడు ఇది ఇరవై ఆరో తారీఖు ఈవినింగ్ కూడా వాళ్ళ అమ్మగారు డిసీజులు వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో ఉండగా ఈ అక్యూజ్డ్ అయిన రవి వాళ్ళ మధ్య చిన్న భోజనం కాడ చిన్న వివాదం జరిగి ఆ అమ్మాయిని మళ్ళీ ఎగైను చెంపల మీద కొట్టడం జరిగింది. ఆ కొట్టినప్పుడు వాళ్ళ అత్తగారు ఎందుకు మా అమ్మాయిని కొడతామని చెప్పి క్వశ్చన్ చేసినప్పుడు కూడా వాళ్ళ అత్తగారిని తోలనాడటం జరిగింది. ఈ విషయాల మీద ఆ రాత్రి ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అప్పుడే తర్వాత మెయిన్ డోర్ని డోర్లు బ్రేక్ చేసి లోపల బెడ్రూమ్ ఉన్న డోర్ని కూడా బ్రేక్ చేయడం జరిగింది. లోపలికి వెళ్ళేప్పుడు చూసేప్పటికి ఆ అమ్మాయి ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకుని ఉంది. కింద చిన్న పిల్లవాడు నెక్ కట్ చేసి ఉంది. దాని మీద వాళ్ళ అమ్మాయి ఇచ్చిన రిపోర్ట్స్ మేరకు, ఇచ్చిన కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేయడం జరిగింది. అది కట్న వేధింపులో వేధింపుల కేసు కింద, అంటే section three nought four B కింద మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు విషయంలో నేను తర్వాత మన మండల తహసీల్దార్, ఎందుకంటే వీళ్ళకి మ్యారేజ్ బిలో సెవెన్ ఇయర్స్ కాబట్టి తప్పనిసరిగా మ్యాండేటరీ ప్రొవిజన్ ప్రకారం తహసీల్దార్ గారు ఆ సాక్ష్యం విచారించి ఇంక్వెస్ట్ కండక్ట్ చేయాలి. ఆయన చేస్తున్నారు. దీని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
సార్, ఇరవై ఆరో తేదీ నైట్ ఆమె సూసైడ్ చేసిన, ఇరవై ఏడో తేదీ ఈవినింగ్ సార్.
ఇరవై ఏడు తారీఖు జరిగింది. ఇరవై ఏడు తారీఖు సూసైడ్ చేస్తుంది. ఇరవై ఆరు తారీఖు నైట్ ఆ అమ్మాయిని ఇతను కొట్టడం జరిగింది.
Thank you thank you.
Okay sir, thank you.